Friends welcome back to our channel. ఈ రోజు వచ్చేసి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మూడు వందల తొంభై అండి. lavish కలెక్షన్స్ నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నాను. సో న్యూ షాప్ అయితే ఓపెన్ చేశారు, ఇంకా మన నేమ్ బోర్డ్ అయితే పెట్టలేదు. ఆల్రెడీ lavish కలెక్షన్స్ అంటే చాలా మందికి తెలుసు, ఎందుకంటే ఇదివరకు వరకు మనకి guntur వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని నెంబర్ ఫిఫ్టీ సెవెన్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉండేది శారీస్ కలర్ అండ్ అలాగే మీకు వచ్చేసరికి వెస్ట్రన్ అవుట్ఫిట్స్ కలెక్షన్ కూడా అయితే ఉంటుంది, కుర్తీస్ కలెక్షన్ అయితే ఉంటుంది, two piece sets, three piece sets and అలాగే పార్టీ వేర్ డ్రెస్సెస్ కలెక్షన్ కూడా అయితే ఉంటుందండి. అండ్ ఈ రోజు చేయదు ఎండింగ్ వరకు అయితే చూసేసేయండి. అండ్ టాప్స్ కలెక్షన్లో అయితే ఉంటే మీకు వర్క్ చిన్న చక్క జార్జెట్ టైప్ కుర్తీస్ కలెక్షన్ అయితే ఉంటుందండి. అండ్ మీకు అలియా కట్స్ కానీ, నైరా కట్స్ కానీ, చక్క లెహరియా ప్యాటర్న్స్ కానీ నెంబర్ ఆఫ్ అవుట్ఫిట్స్ అయితే ఉంటాయి. అండ్ అలాగే పార్టీ వేర్ డ్రెస్సెస్ అని చెప్పాను కదా, డ్రెస్సెస్ కలెక్షన్ కూడా అయితే ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు కలెక్షన్ కూడా అయితే చూపిస్తాను. బ్లౌజెస్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. అండ్ శారీస్ కలెక్షన్ కూడా అయితే ఉంటుందండి. ఈ రోజు సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. శారీస్లో కూడా వచ్చరికి పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి మీకు ఫ్యాన్సీ వెరైటీ కానీ, డోలా కానీ, వర్క్ ఉన్న sari collection and half saris collection కూడా అయితే దొరుకుతుంది. నెంబర్ త్రీ అండ్ నైంటీ అండి, Vasavi wholesale cloth market, Mangalagiri road, Guntur. Hi friends, welcome back to our channel. Lavish collections నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నామండి. guntur వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసరికి మూడు వందల తొంభై అండి. ఇదివరకు షాప్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్, ఇప్పుడు చేంజ్ అయింది. నేను ఆల్రెడీ వీడియోస్లో మెన్షన్ చేస్తున్నాను, సో ఎవరు మిస్ కాకూడదు అని చెప్పి మాత్రమే. అండ్ ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి మోస్ట్ మోస్ట్ వాంటెడ్ అండి. అండ్ ఇవైతే మీరు మాల్స్లో ఇంకెక్కడైనా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే లేటెస్ట్ జిమ్మిచ్చో శారీ కలెక్షన్ మీకు టిష్యూ బేస్లో అయితే వస్తుంది. స్మూత్ క్వాలిటీ, అస్సలు గుచ్చుకోదండి. టిష్యూ గుచ్చుకుంటుందేమో అనుకుంటారు కానీ మీకు ఎలాగంటే జార్జెట్ ఫినిషింగ్లో ఎంత మంచి షైన్ అయితే వస్తుందో. ఆల్ ఓవర్ శారీ అయితే ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. ఫుల్ షైనింగ్తో జిమ్మిచ్చో లేటెస్ట్ శారీ కలెక్షన్ ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ కటింగ్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ మీకు సింపుల్ అండ్ ప్లెయిన్ అండి. చాలామంది ఏంటంటే ఇప్పుడు దీనికి కట్ వర్క్ లేసులు కానీ, కొంచెం సిల్వర్ కలర్ స్టోన్ ఉన్న లేసులు కానీ ఇలా అయితే యూజ్ చేసి చక్క మంచి పార్టీ వేర్ శారీ కింద అయితే ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఎవ్వరూ ఇవ్వలేనంత తక్కువ ప్రైస్ అండి. ఓన్లీ the price వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. క్వాలిటీ మాత్రం సూపర్ క్వాలిటీ అయితే ఉంది. ఎవరు లేట్ చేయొద్దండి. కలర్స్ అయితే చూద్దాము, వన్ బై వన్ అయితే చూపిస్తున్నాను. మీకు నచ్చిన కలర్ అనేది పిక్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ అయితే వస్తుందండి. గ్రీనిష్ బ్లూ లాగా అయితే షేడ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు మంచి ఎల్లోయిష్ గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. డ్రెస్సెస్కి కానీ, లాంగ్ ఫ్రాక్స్కి, మ్యాక్సీ డ్రెస్సెస్కి, శారీస్కి చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రెండీ ఐటెం కాబట్టి తొందరగా అయిపోతుందండి. So blue green two shades ఉన్నాయి. అండ్ మనకి లైట్ పింక్ షేడ్ అయితే వస్తుందండి. Onion pink peach mixed shade అయితే వస్తుందండి. హనీ కలర్ కాంబినేషన్ అండి, beautiful colour combination. Latest saris అయితే వచ్చేసినాయి. So five to ten percent ఏదైనా కలర్ అనేది వేరియేషన్ అయితే ఉండొచ్చు. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. దీనిలో వచ్చేసరికి బ్లాక్ వన్ కూడా అయితే ఉంటుంది. సో కలర్స్ అయితే నాకు బాగా నచ్చినాయి. That fabric బాగుంది. అండ్ డైరెక్ట్గా విజిట్ చేయొచ్చండి. And most wanted colour combination.
అండ్ లైట్ సిల్వర్ షేడ్ వస్తుంది ఇది. స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కొంచెం డిఫరెంట్గా ఉంది, మనం ఫస్ట్ చూపించిన దానికన్నా కొంచెం డిఫరెంట్. బట్ ఏంటంటే షైనింగ్, ఇది కూడా ఫుల్ షైన్ అయితే వస్తుంది. సాఫ్ట్ ఉంది టెక్స్చర్ కూడా మీకు. అన్ని పేస్టల్ షేడ్స్ అయితే ఉన్నాయి ఇందులో. అండ్ ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉందండి. సేమ్ మాకు ఈ కలర్లో కావాలి, ఐదు చీరలు పది చీరలు కావాలన్నా కానీ వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీలు అయితే ఉన్నాయండి. జిమ్మిచ్చో sarees అండి. పట్టి వేర్ బ్లౌజెస్ అనేది రెడీ టు వేర్ బ్లౌజెస్ కూడా మీరు సెట్ చేసేసుకోవచ్చు. లేకపోతే హెవీ వర్క్తో కంప్లీట్ మీకు స్టోన్ ఫినిషింగ్, బీట్స్ ఫినిషింగ్తో ఉన్నట్టు మీరు డిజైన్ చేయించుకున్న, మగ్గం వర్క్స్ చేయించుకున్నా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. డార్క్ బ్రింజల్ కలర్ కాంబినేషన్లో అయితే ఇస్తున్నారు. ఓన్లీ the price వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. మీకు షేడ్ అనేది గోల్డ్ ప్లస్ రెడ్ కలర్ ఇలా షేడ్ అనేది తెలుస్తుంది ఇందులో. ఇది వచ్చరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చరికి నెమలకంఠం కలర్ కాంబినేషన్లో లైట్ షేడ్ అయితే వస్తుంది. So pastel Lux green colour combination, వీడియోలో కొంచెం బ్లూలా పడుతుంది. ఆనియన్ పింక్లో కొంచెం డార్క్ షేడ్ వస్తుందండి, like light grape juice colour combination అనుకోవచ్చు. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. జిమ్మిచ్చో sarees అండి, only three fifty rupees and shipping extra. Wine colour combination వస్తుంది. సో డిఫరెంట్ షేడ్స్ అయితే ఉన్నాయి. సో బండిల్స్ బండిల్స్ కూడా అయితే ఉంటాయండి. బండిల్స్ వైజ్ కూడా చూ చూపిస్తాను ఒకసారి నేను. హాఫ్ వైట్, వావ్, హాఫ్ వైట్లో కూడా అయితే ఉంది. ఇదిగోండి, ఇలాగ మీకు బండిల్స్ ఉంటాయి. మీకు నచ్చిన కలర్ చక్కగా పిక్ చేసుకోండి. మెరూన్, గ్రీన్, వావ్, సేమ్ కలర్స్ కావాలి అన్నా ఉన్నాయండి. మంచి బ్లూ కలర్, బ్లూలో కూడా లైట్ స్కై బ్లూ కూడా ఉంది. మెరూన్ కలర్ కాంబినేషన్ కానీ వాంటెడ్ కలర్స్ అండి ఇలాంటివి మాత్రం. అండ్ ఇది కూడా భలే ఉంది కలరు. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, shipping extra. Hip belts collection అండి, ప్రజెంట్ trending లో ఉన్న కలెక్షన్ విత్ మనకి స్ట్రెచబుల్ వస్తుంది. చక్క బ్యాక్ సైడ్ ఇలా హుక్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయండి మీకు. గోల్డ్ కలరా, కాపర్ కలరా, సిల్వర్ కలరా, అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి మీకు ఓన్లీ టూ డబల్ నైన్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా కానీ ఒకే షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఓన్లీ టూ డబల్ నైన్ అండి. సింగిల్ పీస్ ప్రైస్ అయితే వచ్చేసరికి మీకు స్ట్రెచబుల్ ఉంటుంది కాబట్టి మనకి ఫ్రీ సైజ్ లెక్క అనమాట ఇది వచ్చేసరికి. సో త్రీ కలర్స్ ఉన్నాయి ఇందులో అయితే. కంప్లీట్ మీకు స్టోన్ వస్తుంది ఐటమ్. నెక్స్ట్ వెరైటీ అయితే చూద్దామండి. ఇది వచ్చరికి మీకు డోలా ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. All over floral design with మనకి బార్డర్ స్టైల్ వస్తుంది, విత్ వివింగ్ బార్డర్ అండి. అండ్ విత్ రిచ్ పళ్ళు, పికాక్స్ డిజైన్లో అయితే వస్తుంది. All over black colour combination మీద అయితే వెళ్ళిపోతుంది. కాస్ట్ ఎంత అండి?
Two ninety nine.
Only two ninety nine.
అండ్ బ్లాక్ మోస్ట్ వాంటెడ్ కదండి, లాస్ట్ టైం పెట్టిన మొత్తం అయిపోయినాయి. సో బ్లాక్స్ చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ఫుల్ క్వాంటిటీ అయితే తెప్పించేశారు. మీకు బ్లాక్లో ఒక ఫైవ్ కావాలన్నా టెన్ పీసెస్ కావాలన్నా అయితే ఉన్నాయండి. సేమ్ శారీ కట్టుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం ప్రిఫర్ చేయండి. సో బ్లాక్ వాంటెడ్ అని అడిగారు కాబట్టి తెప్పించారు. వేర్ చేస్తే అవుట్ఫిట్ ఇలా ఉంటుంది. ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. స్పెషల్ ఆఫర్ ప్రైజెస్ అయితే నడుస్తున్నాయి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దామండి. బ్లాక్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది with multi colour shining purpose. మనకి gold, copper, red, silver all మిక్సింగ్లో అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మీకు సేమ్ ఇలాగే వస్తుందండి. విత్ షైనింగ్ పర్పస్ బాగుంటుంది శారీ అయితే. విత్ టాజెస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. బ్లాక్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. ఓకే, లైటింగ్లో మంచి షైన్ వస్తుందండి. అండ్ దీనికి వచ్చేసరికి బ్లౌజ్ అనేది స్పెషల్ అట్రాక్షన్గా అయితే ఉంటుంది. సో బ్లౌజ్ కూడా అయితే చూద్దాం ఆల్ ఓవర్ డిజైన్తో. ఇది వచ్చేసరికి బ్లౌజ్ సెల్ఫ్ వర్క్ అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి నాలుగు తొంభై తొమ్మిది అండి, shipping extra. And next one అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి మీకు బ్రాసో శారీస్లోనే మీకు హై క్వాలిటీ జార్జెట్ అయితే వస్తుందండి. విత్ సిల్వర్ బ్రాసో మీద డిజిటల్ ఫ్లోరల్ డిజైన్ అయితే ఇస్తున్నారు. ఎల్లో కలర్ కాన్సెప్ట్లో అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మీకు ప్రింటెడ్ రోజ్ ఫ్లవర్ డిజైన్ అండి. లైట్ షిబోరి ప్యాటర్న్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. వచ్చేసరికి కలర్ కాంబినేషన్ బాగుంటుందండి. విత్ మనకి షార్ట్ పళ్ళు అయితే ఇస్తున్నారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బాందినీ స్టైల్ అయితే ఉంటుంది. ప్రైస్ ఎలాగండి ఇది?
Three ninety nine.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. సెట్ వైజ్ అయితే ఉంటుంది. ఈ సెట్లో వచ్చేసరికి మీకు blue colour combination. So light బ్లూకి డార్క్ బ్లూ వస్తుంది. అండ్ రేడియం ఎల్లో కలర్ కాంబినేషన్కి రాయల్ బ్లూ వస్తుంది. లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి ఆరెంజ్ షేడ్ అయితే వస్తుందండి. బట్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి లైట్ గ్రేకి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. Three double nine. Okay, next light golden skin colour కాంబినేషన్కి రెడ్ షేడ్ అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి మీకు pure dola with Kanchi border style అయితే ఉంటుంది. అండ్ మనకి శారీ మొత్తం మీకు padded style, light and dark colour చార్ట్లో బ్లూ కలర్ షేడ్ అయితే వస్తుందండి. విత్ కంప్లీట్ ఫ్లోరల్ సెల్ఫ్ వస్తుంది, ప్రింట్ కాదు, పోదు. అండ్ విత్ మనకి బెనారసీ బోర్డర్ స్టైల్లో అయితే వస్తుందండి. టూ సైడ్ కూడా మనకి మంచి బోర్డర్స్ అయితే ఇస్తున్నారు విత్ పళ్ళు పార్ట్. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ, ఐదు వందల యాభై రూపాయలు అయితే పడుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. సేమ్ దీనిలోనే మాకు పీసెస్ కావాలి అన్నా ఇలాగ మీకు సేమ్ పీసెస్ కూడా అయితే ఉంటాయి. అండ్ వేర్ చేస్తే అవుట్ఫిట్ కూడా చూపిస్తాను. బ్లూ కలర్ కాబట్టి ఎవరికైనా బాగుంటుందండి, మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ కదా. అండ్ బ్లౌజ్ కూడా బాగుంటుంది. బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది ఇలాగా విత్ మనకి బార్డర్తో. ఇది వచ్చరికి మీకు బ్లౌజ్ పీస్. ఫైవ్ ఫిఫ్టీ అండి సింగిల్ సారీ పడే price. Shipping extra, only online పేమెంటే.
అండ్ నెక్స్ట్ మోస్ట్ వాంటెడ్ అండి, ప్రజెంట్ trending లో ఉన్న శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. డార్క్ పర్పల్ కలర్ కాంబినేషన్లో మొత్తం సీక్వెన్స్ డిజైన్ అయితే వస్తుంది. సన్న sequence all over floral and leaf ప్యాటర్న్లో అయితే వస్తుంది. దట్ మీకు డిజిటల్ డిజైన్, సన్న టెంపుల్ బార్డర్ అయితే ఇస్తున్నారండి. విత్ టూ సైడ్ కూడా సేమ్ బార్డర్తో సీక్వెన్స్ డిజైన్స్ కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. విత్ గ్రాండ్ పళ్ళు అయితే ఉంటుంది. అండ్ ఇందులో కూడా అంతే, వేర్ చేస్తే అవుట్ఫిట్ కూడా చూపిస్తాను. సో అలాగా ఉంటుంది అవుట్ఫిట్. బ్లౌజ్ కూడా మీకు డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఈ కలర్ అనేది వాంటెడ్ కలర్ కాంబినేషన్ అండి. సేమ్ కలర్లో మీకు పీసెస్ కావాలన్నా కానీ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. Guntur Vasavi wholesale cloth market, lavish collections అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మూడు వందల తొంభై. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మీకు డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇదిగోండి, డోలీ సిల్క్ are Dola silk ఫ్యాబ్రిక్లో పోచంపల్లి డిజైన్స్లో అయితే ఉన్నాయి. ఓన్లీ టూ డబల్ నైన్ కదా. దీనిలో వచ్చేసరికి మీకు బాటిల్ గ్రీన్ అండి. సో బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ పింక్కి వచ్చేసరికి లైట్ గ్రీన్ వస్తుంది. మెరూన్ షేడ్కి బాటిల్ గ్రీన్ వస్తుంది. అండ్ రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్కి యూనిఫామ్ బ్లూ అయితే వస్తుందండి. మిర్చి రెడ్కి బాటిల్ గ్రీన్ వస్తుంది. ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో పోచంపల్లి డిజైన్స్లో. అండ్ ప్రింట్ కాదండి, ఇది కూడా వచ్చేసరికి మీకు డిజిటల్ స్టైల్ అయితే వస్తుంది. అసలు ప్రింట్ అంటూ ఏమీ ఉండదు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ టూ డబల్ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ ఇందులో వచ్చేసరికి ఆవుల్ డిజైన్లు కూడా ఉన్నాయి. ఇలాగ ఆవుల్ డిజైన్లో అయితే ఉంటుంది. మంచి బ్రిక్ రెడ్ కలర్, ఇటుకరాయి colour combination with rich border style అయితే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి tomato pink colour combination, apple green shade అయితే వస్తుందండి. Mustard yellow with pink colour combination వస్తుంది. ఎమరాల్డ్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇవి కూడా మీకు డోలా సిల్క్ వస్తుంది. రెడ్కి బాటిల్ గ్రీన్ వస్తుంది. అండ్ అలాగే పింక్ వన్ అండి, బ్లూ కలర్ కాంబినేషన్కి పింక్, పింక్కి బ్లూ వస్తుంది. ఓన్లీ టూ డబల్ నైన్ అండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో టూ సెట్స్ అయితే చూపించాను. ఇంకొన్ని డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు పికాక్స్ డిజైన్లో కూడా ఉందండి. విత్ పైతానీ బోర్డర్లో అయితే ఉంటుంది. అసలు ప్రింట్ ఏం కాదు, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో సెల్ఫ్ డిజైన్ వస్తుంది మొత్తం. నెక్స్ట్ వన్ వచ్చేసరికి సీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సీ సీ బ్లూ ఒకటి ఉంది, సీ గ్రీన్ కూడా ఉంది. ఇందులో లైట్ ఆరెంజ్ షేడ్ వస్తుంది. Only two double nine. And ఇందులో వచ్చేసరికి లైట్ రేడియం గ్రీన్ కలర్ కాంబినేషన్కి పింక్ వస్తుంది. పికాక్స్ డిజైన్ అండి.